నమస్తే, వంకాయపకోడి చేస్తున్నాం. ఒకవైపు వంకాయపకోడి వేగుతుంది, అలాగే ఇంకో స్టవ్ మీద ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు అన్నీ వేసి వేగాక కట్ చేసుకున్న వంకాయ ముక్కలు తీసి వేసాం. ఇవి కలుపుతూ మగ్గనిస్తున్నాం. అలాగే ఇంకొక వైపు వంకాయ ముక్కల్లోని కాస్త శనగపిండి, ఉప్పు, కారం, అల్లం పేస్ట్ కలిపి పకోడీ వేయించుకుంటున్నాం. ఒకవైపు పకోడీ వేగుతుంది, ఒకవైపు వంకాయలు మగ్గుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ వంకాయలు మగ్గిన తర్వాత మనం వేయించుకున్న ఈ వంకాయ పకోడీలన్నీ వేసేసుకుంటున్నాం. ఇలా చేస్తే చాలా బాగుంటుంది కూర. ఇప్పుడు అన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకుందాం. ఎక్కువ ఉల్లిపాయలు తాలింపులో వేసుకోండి, బాగుంటాయి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలిపేసుకొని ఇప్పుడు కారం సరిపడా వేసుకోండి. అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఉప్పు చూసుకొని చాలా పోతే ఉప్పు కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు బాగా కలిపేసేయండి. కలిపేస్తే అంతే, ఎంతో యమ్మీగా ఉండే వంకాయపకోడి కూర రెడీ అయిపోతుంది. స్నాక్లాగా కూడా తినడానికి బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.